రెండు వేరే వేరే టెంపుల్స్, రెండు వేరే వేరే కల్చర్స్, రెండు వేరే వేరే కంట్రీస్, కానీ రెండిటికి కూడా చివరి గమ్యం మాత్రం ఒక్కటే. వినడానికే చాలా కొత్తగా ఉంది కదా, అయితే వీడియో కంప్లీట్గా చూడండి, మీకే ఆ చివరి గమ్యం ఏంటి అని అర్థమవుతుంది. సిడ్నీ నుంచి మనం ఎయిటీ కిలోమీటర్స్ దూరం వెళ్తే, అంటే ఆల్మోస్ట్ ఒక one and half hour drive చేసుకుంటాం మనం వెళ్తే, వొలంగోంగ్ అనే ఒక ప్లేస్ ఉంది. ఆ ప్లేస్కి జస్ట్ ఒక టెన్ మినిట్స్ డ్రైవ్లో బర్క్లే అనే ఒక సబర్బ్ ఉంటుంది. ఆ సబర్బ్లో ఫిఫ్టీ ఫైవ్ ఏకర్స్లో ఒక బ్యూటిఫుల్ టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ పేరే నాంటియన్ టెంపుల్. ఇది వచ్చేసి ఒక బుద్ధిస్ట్ టెంపుల్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉండే ఒక టెంపుల్. అండ్ ఇది సదరన్ హెమిస్ఫియర్లోనే ఒక బిగ్గెస్ట్ టెంపుల్. అండ్ ఆల్సో ఇది సదరన్ హెమిస్ఫియర్లో ఒక సౌత్ హెవెన్ కింద చెప్తారు. అంటే సౌత్లో ఒక స్వర్గం కింద వీళ్ళు దీన్ని నమ్ముతారనమాట. అంత స్పెషల్ టెంపుల్. సో ఈ టెంపుల్ స్పెషాలిటీ ఏంటంటే ఇది ఒక కల్చరల్ అండ్ ఒక టూరిస్ట్ అట్రాక్షన్ అయిన టెంపుల్. అండ్ ఆల్సో చాలా స్పిరిచువాలిటీకి చాలా దగ్గరగా ఉండే ఒక టెంపుల్ అనమాట. అండ్ ఆల్సో ఇక్కడ గువాంగ్షాన్ అనే ఒక బుద్ధిస్ట్ ఆర్డర్ని వీళ్ళు ఫాలో అవుతారు ఈ టెంపుల్లో ఉండే వాళ్ళందరూ. సో ఇది వచ్చేసి తైవాన్లో స్టార్ట్ అయింది. అండ్ ఆల్సో ఇక్కడ మీరు ఆర్కిటెక్చర్ కనుక చూసుకుంటే చైనా, జపాన్ అండ్ తైవాన్లో ఉండే ఆర్కిటెక్చర్స్ అన్నీ ఆ స్టైల్లో కట్టిన టెంపుల్ అనమాట ఇది. సో ఇక్కడ త్రీ ఇంపార్టెంట్ థింగ్స్ ఉన్నాయన్నమాట. ఒకటి వచ్చేసి గ్రేట్ హీరో హాల్. ఇక్కడ వచ్చేసి గోల్డ్ బుద్ధుడు స్టాచ్యూ ఉంటుంది. అండ్ ఆల్సో ఇక్కడ ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి. నెక్స్ట్ పగోడాస్ ఉంటాయి. ఇది కూడా ఒక ప్రార్థన చేసే ప్లేసే అనమాట. అండ్ ఇది ఒక మల్టీ టైర్ బిల్డింగ్ లాగా మనకు కనపడుతుంది మనం చూసుకుంటే. అంటే కరెక్ట్గా చెప్పాలంటే ఇప్పుడు మనకి గోపురాలు ఎలా ఉంటాయి టెంపుల్స్లో, కొంచెం ఆ స్టైల్లో ఉంటుంది పగోడా బిల్డింగ్స్ అనేవి. సో ఇంకొకటి ఏంటంటే మెడిటేషన్ హాల్. ఈ మెడిటేషన్ హాల్ అయితే చాలా స్పెషల్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే మొత్తం నాంటియన్ టెంపుల్లో అన్నిటికంటే చాలా పీస్ఫుల్గా ఉండే ప్లేసే ఈ మెడిటేషన్ హాల్. ఇంకా క్లియర్గా చెప్పాలి అంటే ఇండియాలో ఆశ్రమంస్లో ఎలా లాడ్జింగ్ ఫెసిలిటీ ఉంటుందో సేమ్ అలానే వీళ్ళు కూడా ఇక్కడ లాడ్జింగ్ ఫెసిలిటీ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. ఇంకా ఇక్కడ చుట్టూ ఉండే గార్డెన్స్లో మనకి చాలా స్టాచ్యూస్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఆ స్టాచ్యూస్ అన్నీ కూడా శాంతిని మనకి సింబలైజ్గా వాళ్ళు చేశారనమాట. చాలా శాంతంగా ఉండాలి అని చెప్పి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోతే నేను ఈ టెంపుల్ గురించి చదువుతున్నప్పుడు నాకు ఒక చాలా ఇంట్రెస్టింగ్ విషయం తెలిసింది. అది ఈరోజు మీ అందరితో షేర్ చేద్దామని వీడియో చేస్తున్నాను. అదేంటి అంటే అనిరుద్ధ్ అని ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఉండేవాడు. తనకేంటంటే తన జాబ్లో చాలా టెన్షన్స్ ఉండి చాలా స్ట్రెస్ లైఫ్ తన లీడ్ చేస్తూ ఉంటాడు. And also mind full of distractions తనకు ఉంటాయి. అలానే ఇప్పుడు ఈ మోడర్న్ డే ప్రెషర్ అంతా కూడా తనకు ఉండేది. సో అలా తనకు చాలా ప్రెషర్స్ ఉండేవి లైఫ్లో. సో ఒకరోజు తను ఏం చేస్తాడంటే వాకింగ్ అని చెప్పి ఆ వలంగంలో వాకింగ్ చేస్తున్నప్పుడు ఈ టెంపుల్ సైడ్ నుంచి ఎప్పుడైతే వెళ్దాం అనుకుంటాడో అక్కడ ఆ టెంపుల్ ముందుకు రాగానే తనకు ఒక మ్యాగ్నెటిక్ ఫోర్స్ లాగా అక్కడికి ఆ ఎవరో లాగుతున్నట్టు అనిపించి ఈ టెంపుల్ లోపలికి వెళ్ళాలి అనిపించి తను ఆ టెంపుల్ లోపలికి వెళ్తాడనమాట. అక్కడికి వెళ్ళేసరికి ఆ చుట్టూ ఉండే గార్డెన్స్, ఆ స్టాచ్యూస్ అన్నీ చూసి తనకు చాలా బాగా అనిపించి ఆ మెయిన్ హాల్లోకి వెళ్తాడు తను. సో లోపలికి వెళ్ళాక అక్కడ ఒక బుద్ధిస్ట్ మాంక్ తనకి జాజెన్ అనే ఒక మెడిటేషన్ గురించి తనకి పరిచయం చేస్తాడనమాట. దాంతోపాటు ఒక మంచి మాట చెప్తాడు. అదేంటి అంటే, మనసు అనేది ఒక రెస్ట్లెస్ మంకీ లాంటిది. సో నువ్వు దాన్ని పట్టించుకోకుండా ఆలోచనల్ని వదిలేస్తే నువ్వు ఖచ్చితంగా శాంతానికి గురవుతావు అని చెప్పి చెప్తాడు. అంటే ఎలా చెప్తున్నారు అంటే, ఆకాశంలో మేఘాలు ఎలా వెళ్తూ ఉంటాయో మనం ఎలా వాటిని చూస్తూ వాటిని వదిలేస్తూ ఉంటామో అలానే నీకు వచ్చే ఆలోచనలు కూడా వదిలేస్తూ ఉంటే నీ మనసుకి శాంతం అనేది దొరుకుతుంది అని చెప్పి ఆ మాంక్ తనకి చెప్తాడనమాట. సో అది విన్న అనిరుద్ధ్ ఫస్ట్ టైం తన ఆ మెడిటేషన్ హాల్లో కూర్చుని చాలా ప్రశాంతంగా తన శ్వాస పైనే కాన్సన్ట్రేట్ చేస్తూ ఇంకెటువంటి ఆలోచనలు లేకుండా శాంతంగా కూర్చుని చాలా పీస్ఫుల్గా మెడిటేషన్ చేస్తా కూర్చుంటాడనమాట. అది చేశాక తనకి చాలా మంచి ఫీలింగ్ వస్తుంది. సో దాన్ని అలా కంటిన్యూ చేస్తూ ఇంట్లో కూడా ఎప్పుడు కొంచెం టైం తీసుకుని మెడిటేషన్ చేస్తూ ఉంటాడు ఈ అనిరుద్ధ్. సో అలా చేస్తుంటే కొన్ని రోజులకి తనకి ఒక కొత్త ఫీలింగ్ వస్తుందన్నమాట. అదేంటి అంటే ఎవరో తనని పిలుస్తున్నట్టు, ఒక మ్యాగ్నెటిక్ ఫోర్స్ తనని ఒక సైడ్కి లాగుతున్నట్టు అనిపిస్తుంది. సో ఈసారి అనిరుద్ధ్కి లాగింది ఆ కంట్రీ వరకు కాదు, ఆ స్టేట్ వరకు కాదు, ఆ టెంపుల్ వరకు కాదు, ఈసారి తనని లాగింది ఒక ప్రాచీన భూమి. అక్కడ ఎప్పుడూ ఒక దీపం వెలుగుతూ ఉంటుంది. సో అదేంటో మీ అందరికీ కొంచెం ఐడియా వచ్చే ఉంటుంది నేను దేని గురించి మాట్లాడుతున్నాను. ఈసారి అనిరుద్ధ్ తమిళనాడులో అరుణాచలం అనే కొండ దగ్గరికి వెళ్తాడు. ఈ కొండ స్వరూపమే ఈశ్వరుడు అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరూ నమ్ముతారు అరుణాచలం కొండని. సో అలా రమణాశ్రమంలోకి వెళ్తాడు. ఇక్కడ రమణాశ్రమంలో సాధకులు అందరూ రమణ మహర్షి చెప్పిన టీచింగ్స్ అన్నిటినీ వాళ్ళు అనుసరిస్తూ ఉంటారనమాట. ఇక్కడ రమణాశ్రమంలో మనం చూసుకుంటే పెద్ద పెద్ద పగోడాలు కానీ, అంత పెద్ద పాండ్స్ కానీ, అంత స్టాచ్యూస్ కానీ ఇక్కడ ఉండవు. ఇదంతా చాలా సింపుల్గా ఉండేది. ఉన్నదల్లా శాంతం మాత్రమే రమణాశ్రమంలో. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చేసేదల్లా ఏంటి అంటే ఆత్మ విచారణ, అంటే సెల్ఫ్ ఎంక్వైరీ. సో అనిరుద్ధ్కి ఈ ప్లేస్కి వచ్చినప్పుడు చాలా కొత్త ఫీలింగ్స్ స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఎందుకంటే తను నాంటియన్ టెంపుల్లో తను నేర్చుకున్నది ఏంటంటే ఆలోచనల్ని పట్టించుకోకుండా వదిలేయాలని. కానీ ఎప్పుడైతే అనిరుద్ధ్ రమణాశ్రమంలో మెడిటేషన్ చేస్తాడో కానీ తనకి ఒక కొత్త డౌట్ అనేది రేజ్ అవుతుంది. అది ఏంటి అంటే నేను ఎవరిని అనే డౌట్ తనకి రేజ్ అవుతుంది. ఎందుకు అంటే ఇక్కడ సైలెన్స్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా సౌండ్ అనేది ఈ ఆశ్రమంలో ఇంకా లిటరల్గా యాబ్సెంట్ అనే చెప్పుకోవచ్చు. అంత డిఫరెంట్గా ఉంటుంది ఇక్కడ వైబ్రేషన్ కానీ ఇక్కడ సౌండ్స్ కానీ రమణాశ్రమంలో.
సో అనిరుద్ధ్కి ఏంటంటే నాంటియన్ టెంపుల్లో తన మైండ్ని ఎలా కామ్ డౌన్ చేసుకోవాలో నేర్చుకుంటాడు. ఇంకా రమణాశ్రమంలో ఏం నేర్చుకుంటాడు అంటే మన మైండే ఒక ఇల్యూజన్ అని చెప్పి తను నేర్చుకుంటాడు ఈ విషయాన్ని. ఇల్యూజన్ అంటే ఏం లేదండి, భ్రమ అని దాని ఉద్దేశం. సో తన మైండే ఒక భ్రమ అనే విషయాన్ని తను నేర్చుకుంటాడు. ఎందుకు అక్కడికి ఇక్కడికి తేడా అంటే మెయిన్గా సైలెన్స్ వల్ల. అక్కడ తనకు అలా అనిపించింది, ఇక్కడ సైలెన్స్ వల్ల తనకి ఇలా అనిపించింది. సో నాంటియన్ టెంపుల్లో తనకి నేర్పించింది ఏంటి అంటే మైండ్ని కనుక తను కంట్రోల్ చేస్తే తనకి ఆ ప్రశాంతత అనేది వస్తుందని చెప్పి తను నాంటియన్ టెంపుల్లో నేర్చుకుంటాడు. అదే మన రమణాశ్రమంలో చూసుకుంటే మైండ్ని కంప్లీట్గా డిజాల్వ్ చేసేస్తే అదే అల్టిమేట్ పీస్ అని చెప్పి తను ఇక్కడ నేర్చుకుంటాడు ఈ రమణాశ్రమంలో. సో మనం చూసుకుంటే జెన్ బుద్ధిజం అండ్ అద్వైత వేదాంతం అనేవి రెండు కూడా ఒకటే అని మనం చెప్పుకోవచ్చు. కాకపోతే చిన్న డిఫరెన్స్ ఏంటంటే రెండు రెండు నదుల్లాంటివి, రెండు డిఫరెంట్గా పయనించిన చివరికి చేరుకునేది మాత్రం సముద్రంలోకే. ఇంకా క్లియర్గా చెప్పాలి అంటే ఒకటే ఇంటికి రెండు తలుపులున్నా, సో మనం ఏ తలుపులో నుంచి వెళ్ళినా చివరికి చేరుకునేది అదే ఇంటికి. సో ఈ రెండింటినీ కూడా మనం అలానే చూడాలి. ఆ తర్వాత అనిరుద్ధ్ ఆస్ట్రేలియాకి వెళ్ళిపోయాడు. ఈసారి ఆస్ట్రేలియాకి వెళ్ళి మళ్ళీ నాంటియన్ టెంపుల్కి వెళ్ళాడు. కానీ ఏమీ తెలుసుకోవడానికి కాదు ఈసారి, అలా సైలెంట్గా మెడిటేషన్ చేసుకుంటా కూర్చుందామని. సో తను అలా సైలెంట్గా ఒక చెట్టు కింద కూర్చుని మెడిటేషన్ చేసుకుంటున్నప్పుడు అటు సైడ్ నుంచి ఒక చిన్నపిల్లోడు వెళ్తూ మీరు దేని గురించి మెడిటేషన్ చేస్తున్నారు అని అనిరుద్ధ్ని అడిగితే అనిరుద్ధ్ సింపుల్గా నవ్వి ఏమీ లేదు అని చెప్తాడు. సో దీన్ని బట్టి అనిరుద్ధ్కి లైఫ్లో చాలా విషయాలపైన క్లారిటీ వచ్చింది అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. అలానే అనిరుద్ధ్కి ఎన్ని టెన్షన్స్ ఉన్నా సరే దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలో అనే కూడా అనిరుద్ధ్కి అర్థమైంది అని మనం అర్థం చేసుకోవాలి ఈ స్టోరీ బట్టి. ఇంకా అనిరుద్ధ్కి ఆకర్షించిన ఈ అరుణాచలం ప్లేస్ గురించి, అలానే అనిరుద్ధ్కి ఆ మ్యాగ్నెటిక్ అట్రాక్షన్ వచ్చింది. అండ్ ఆల్సో మనుషులు వాళ్ళ రియల్ ఐడెంటిటీని వాళ్ళు తెలుసుకోవడానికి ఆ ఈశ్వరుడే ఒక భగవంతుడి రూపంలో పంపించిన మహాజ్ఞానే భగవాన్ రమణ మహర్షి. ఆయనకి అభిమానులు ప్రపంచం అంతా ఉన్నారంటే మీరే అర్థం చేసుకోండి. ఇంకా మన ఫార్మర్ ప్రెసిడెంట్ అయిన సర్వేపల్లి రాధాకృష్ణ గారు చెప్పిన ఒక్క మాట ఆయన గురించి ఏంటి అంటే, మీరు గనక భగవంతుణ్ణి రక్తం మాంసపు ముద్దలతో చూడాలి అంటే మీరు ఖచ్చితంగా రమణ మహర్షిని కలవండి అని చెప్పి ఆయన ఒక స్టేట్మెంట్ కూడా పాస్ చేశారు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఆయనని ఎంతలా నమ్ముతారో. ఇంకా నా పర్సనల్ ఎక్స్పీరియన్స్కి వస్తే, నేను పర్సనల్గా రమణ మహర్షి ఆశ్రమంకి వెళ్ళి నేను అక్కడ ఒక టూ డేస్ టైం స్పెండ్ చేసినప్పుడు నేను చూసింది ఏంటి అంటే, బయట దేశాల నుంచి వచ్చి చాలామంది రమణాశ్రమం చుట్టుపక్కలే లైఫ్ లాంగ్ ఉండిపోతున్నారు. రష్యా నుంచి, స్పెయిన్ నుంచి, యుక్రెయిన్ నుంచి, ఆస్ట్రేలియా నుంచి, యుఎస్ నుంచి, ఒక్క కంట్రీ అని కాదు, మీరు చెప్తే నమ్మరు, అన్ని కంట్రీస్ నుంచి వచ్చి రమణాశ్రమం చుట్టుపక్కల అందరూ వాళ్ళు పర్మనెంట్గా అక్కడ సెటిల్ అయిపోతున్నారు. వాళ్ళందరినీ కూడా ఆకర్షించిన ఒకటే ఒక శక్తి, అదే భగవాన్ రమణ మహర్షి పవర్. సో వాళ్ళందరినీ కూడా ఆకర్షించిన ఒకే ఒక క్వశ్చన్ ఏంటి అంటే, నేను ఎవరిని?
ఆ క్వశ్చన్ తెలుసుకోవడం కోసమే వాళ్ళందరూ రమణాశ్రమం దగ్గరికి రావడం, అక్కడ రోజు కూర్చుని సాధన చేయడం, అదే వాళ్ళ ప్రైమరీ థింగ్ కింద చెప్పుకోవచ్చు మనం. సో మీలో కూడా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా చాలామంది రమణాశ్రమం వెళ్ళే ఉంటారు. సో మీ ఎక్స్పీరియన్స్ ఎలా జరిగాయి, అక్కడ మీకు జరిగిన విశేషాలు ఏంటి, మీరు ఎలా ఫీల్ అయ్యారు మెడిటేషన్ చేస్తే, అలానే మీరు కనుక కొండపైకి వెళ్తే అరే విరూపాక్ష స్కందాశ్రమం అంటారు కదా, ఎప్పుడైతే రమణ మహర్షి అక్కడ కొన్ని సంవత్సరాల తరబడి అక్కడే ఉండి మెడిటేషన్ చేశారు కదా, ఆ రూమ్లో కనుక మీరు మెడిటేషన్ చేస్తే మీ ఫీలింగ్స్ ఎలా అనిపించాయి? ఎందుకంటే నేను వెళ్ళినప్పుడు నేను ఒక ఫారినర్ని కలిశాను. అక్కడ కలిసినప్పుడు ఆ ఫారినర్తో నేను మాట్లాడినప్పుడు ఆ ఫారినర్ ఏం చెప్పాడు అంటే, నేను ఆ కొండ మీదకి వెళ్తున్నాను, విరూపాక్ష గుహకి నువ్వు వెళ్ళావా, అక్కడ మెడిటేషన్ చేసావా అన్నాడు. లేదు నేను వెళ్ళలేదు, ఇదే వెళ్ళడం పైకి అంటే, ఎల్లు లిటరల్గా నువ్వు వెళ్తే ఆ వైబ్రేషన్స్కి నీ బాడీ ఇలా షేక్ అవుతుంది అని యాక్షన్ చేసి మరీ చూపించాడు. సో ఒక ఫారినర్ ఉండి అలా చెప్పడం నేను చాలా షాక్ అయ్యాను. ఆ విరూపాక్ష గురించి కానీ స్కందాశ్రమం గురించి కానీ అక్కడ ఉండే పవరే చాలా డిఫరెంట్ అని ఆ ఫారినర్ నాకు చెప్పాడు. నేను కూడా ఆ ఎక్స్పీరియన్స్ని ఫీల్ అయ్యాను. సో అలానే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఆ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది అని నాకు తెలుసుకోవాలని ఉంది. సో ఖచ్చితంగా మీ ఎక్స్పీరియన్స్ నాకు కింద కమెంట్ చేయండి. అలానే నా నెక్స్ట్ వీడియోలో ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో నేను మీ ముందుకు వస్తాను. Thank you.